ఇగో దూప తీర్చేది ఎవరు? పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం. మంచినీళ్ళ కోసం జనం పడుతున్న ఇబ్బందులు అంతా ఇంతా కాదు. ఒక్కో ఊరిది ఒక్కో కథ. మార్పు కోసం తీసుకొచ్చిన ఫలితమో ప్రకృతి కోపమో తెలియదు కానీ జనం మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న దృశ్యం నిర్మల్ జిల్లా పెంబి మండలంలోని వస్పల్లి కొత్తగూడెంలోనిది. వాగులోని చెలిమ నుంచి నీళ్లను బిద్దెలో పట్టి ఎడ్ల బండిలో ఉన్న డ్రమ్ముల్లో నింపుకుంటున్న వైనం ఇది. చుక్క చుక్క నీటిని ఒడిసి పట్టుకోవాల్సి వస్తోంది. ప్రజాప్రతినిధులు, అధికారులు హాయిగా ఫిల్టర్ నీళ్ళు తాగుతూ మాత్రం తమను మాత్రం ఇలా గాలికి వదిలేశారని జనం బాధపడతా ఉన్నారు. ఈ జనమంతా కదా ఓట్లేస్తే రేవంత్ రెడ్డి ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినవంటే ఈ జనమంతా వేసినటువంటి ఓట్లే కదా, వీళ్ళ దయాదాక్షిణ్యాల వల్లనే కదా ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయింది. ఆయన పైన కూర్చున్న మోడీ అయినా, ఈడ కింద కూర్చున్నటువంటి కేడీ అయినా, రేవంత్ రెడ్డి అయినా కూర్చున్నది ఈడ దయాదాక్షిణ్యాల మీదనే. వీళ్ళు ఓట్లేస్తేనే కదా నువ్వు ముఖ్యమంత్రి అయింది, వీళ్ళు ఓట్లేస్తేనే కదా ఆ పైన కూర్చున్న ఆయన ప్రధానమంత్రి అయింది. మరి ఎందుకు కనీసం వీళ్ళకి చుక్క నీళ్ళు దొరకవా? మనమేం ఫిల్టర్ వాటర్ కావచ్చు, ఏసీలల్లో కూర్చొని 300 రూపాయల లీటర్ వాటర్ బాటిల్ తాగొచ్చు. రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా తాగుతూ ఉన్నారంట, మంచి మంచి ప్రోటీన్లు ఉన్నటువంటి వాటర్, లేకపోతే మంచి మినరల్స్ ఉన్నటువంటి వాటర్. కానీ మరి ఈ ప్రజలేమో గీ సెలువ నీళ్ళు తాగాలనా, రకరకాల రోగాల బారిన నొప్పుల బారిన పడాలనా? గిదా మీరు చేసేది? గిదేనా మీ రాజ్యం? గిదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? గిదేనా ఇది ప్రజాపాలన అంటే? గిదేనా? రేవంత్ రెడ్డి ఇంకొకసారి అంటే నీకు సిగ్గుంటే ఇంకొకసారి నాది ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యము అనవు నువ్వు. గిట్లా ఉన్నది.